Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాల్టి వీడియో వచ్చేసి రీసెంట్గా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అత్తమ్మ, మావయ్య గారు అందరూ కలిపి ఇలా పొలంకి అయితే వెళ్ళాము. సో ఆ రోజు చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను, అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. కాశ్వి చిన్నప్పుడు వెళ్ళాను పొలంకి, మళ్ళీ ఇప్పుడే వెళ్ళడం ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అయ్యింది నేను పొలం వెళ్ళి. అంతా కూడా చాలా మారిపోయింది. సో మావయ్య గారు ఏదో ఒక పని చేయిస్తూనే ఉంటారు. ఇంట్లో కావాల్సిన మ్యాక్సిమం వెజిటేబుల్స్ అన్నీ కూడా మావయ్య గారు ఇలా పొలాల గొట్ల మీద అయితే పెట్టి పండిస్తూ ఉంటారు. అసలు మందు కొట్టకుండా ఆర్గానిక్గా అయితే పండిస్తారు. మా ఇంట్లోకి సరిపడే కాదు, మా చుట్టుపక్కల వాళ్ళకి, మా రిలేటివ్స్కి అందరికీ కూడా చాలా వెజిటేబుల్స్ అయితే పంపిస్తూ ఉంటారు అత్తమ్మ. ఇక్కడ మా అత్తమ్మ, మా హస్బెండ్ గోరుచిక్కుడుకాయలు కోస్తుంటే కాశీ కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే వెళ్తుంది. సో ఇలా
గోంగూర ఎక్కువ ఉంది అత్తమ్మ, ఆకు కూడా.
చేస్తావా?
ఆకు కోద్దాం, అది వెళ్ళేటప్పుడు కోద్దాం.
ఇదిగో ఇదిగో.
మీరు చేదురుగానే అత్తమ్మ పచ్చడి నేను చూస్తాను, బాగుంటుందంటే అత్తమ్మ చెప్తున్నారు.
అదే నేను చేయలేదు కానీ
రెండు కొంగలు
అయ్యి భలే ఎగురుతుంది.
నీటిలో ఆడుతున్నా.
కాశీ అక్కడ నుంచి ఫోటో తీస్తాను, కొంగలు పడతాయి.
ఎవరో కొంగల దగ్గర మీరు.
లేదండి ఇక్కడ నుంచో పెట్టండి. హాయ్ చెప్పు.
మరి చెట్టుకి ఎంత?
బ్యాక్గ్రౌండ్లో మోటార్ సౌండ్ వినిపిస్తుంది కదా. మేము వెళ్ళిన రోజునే మావయ్య గారు కొబ్బరి చెట్లకి, మొక్కలకి అన్నిటికి కూడా నీళ్ళు అయితే పెట్టేస్తున్నారు. సో అందుకని ఆ మోటార్ సౌండ్ అయితే వస్తుంది. చిక్కుడుకాయలు కొయ్యడం అయిపోయాక ఫ్రంట్కి వచ్చి ఇలాగ టమాటాలు అయితే కోస్తున్నారు. నిజంగా ఈ టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా దేశవాళీ టమాటాలు. ఇంక ఇక్కడ చూడండి, నా చేతికి అందట్టుగా కొబ్బరి బొండాలు అయితే ఉన్నాయి. చూడడానికి భలే అనిపించింది నాకైతే. ఇంక ఇది వచ్చేసి నీరు జాంకాయ చెట్టు. మా వదినకి చాలా ఇష్టము. తను పట్టుబట్టి వేయించుకున్నారు పొలంలో ఈ చెట్టు అయితే.
ఇది
ఇప్పుడే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి, అన్నీ కూడా రాలిపోతూ ఉన్నాయి. సో చూడాలి ఎంతవరకు ఆ పువ్వు నిలబడి ఎన్ని కాయలు కాస్తుందో ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా కాసింది. సో ఈ ఇయర్ ఎన్ని కాస్తాయో చూడాలి. కొబ్బరి తోట మధ్యలో చెరువు ఉంటుంది. సో ఈ ఇంజిన్ ద్వారా చెరువులో వాటర్ అన్ని మొక్కలకైతే పెట్టిస్తున్నారు. ఇంక ఇది వచ్చేసి ఇప్పుడిప్పుడే కాయడం అయితే స్టార్ట్ అయింది. నారింజకాయ చెట్టు అనుకుంటున్నాను, కానీ అత్తమ్మేమో పెద్ద సైజు నిమ్మకాయ చెట్టు అంటున్నారు. చూడాలి ఏ చెట్టు అనేది. మావయ్య గారు అరటి చెట్లు కూడా పెట్టారు కొబ్బరి తోటలు మయంగా. సో అరటి గెలలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అత్తమ్మ అలా అందరికీ అన్నీ పంచుతూనే ఉంటారు. కాశ్వి పొలంకి వెళ్తే ఫుల్ యాక్టివ్ అయిపోద్ది, తనకి చాలా ఇష్టము. మా డాడీ వీక్లీ ట్వైస్ అన్నా పొలంకి తీసుకువెళ్తారు.
అలాంటిది మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ పొలంలోకి వెళ్ళినా కానీ కాశ్వీకి కొత్తగా ఏమనిపించలేదు. సో మంచిగా తిరిగి అంతా కూడా చూసి మంచిగా ఎక్స్ప్లోర్ చేసింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రతి వెజిటేబుల్ కూడా తనే కట్ చేస్తా అనేది. సో అందుకనే మా హస్బెండ్ ఇలా తను చేయి పట్టుకుని కట్ చేపించారు.
మా
మ్యారేజ్ అయ్యేసరికి పొలం అంతా కూడా పంట పొలంలానే ఉండేది. పొలం చుట్టూ ఇలా మట్టితో కప్పెట్టించి మధ్యలో చెరువు చుట్టూ ఇలా కొబ్బరి తోటనైతే వేశారు మావయ్య గారు. ఈ పొలం కప్పెట్టేటప్పుడు లాక్డౌన్ టైం అన్నమాట. సో మా హస్బెండ్, నేను, మా అత్తమ్మ, మావయ్య గారు నలుగురు పొలంకి వెళ్ళి అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి వచ్చేవాళ్ళము. చాలా మంచిగా అనిపించేది. అలా వీక్లీ ట్వైస్ థ్రైస్ వెళ్తూనే ఉండేవాళ్ళము. ఇంక ఇది వచ్చేసి నా ఫేవరెట్ వెజిటేబుల్ అయిపోయింది. నేను పెళ్ళయ్యే ముందు వరకు కూడా అస్సలు అంటే అస్సలు తినేదాన్ని కాదు. కానీ అత్తమ్మ సాంబార్లోని ఇలా గుమ్మడికాయ పులుసు చేయడంతో నాకైతే ఇష్టమైన వెజిటేబుల్లో ఈ గుమ్మడికాయ ఒకటని ఖచ్చితంగా చెప్తాను.
వద్దు, ఇంకా తయారవ్వలేదు. గుమ్మడికాయది అవునా?
ఈ రెండు ఉన్నాయి.
రెండు కాదు త్రీ ఉన్నాయి, ఇంకొకటి కిందకు ఉంది.
మావయ్య గారి చేతితో ఏ విత్తనం నాటినా కూడా అవన్నీ కూడా చాలా బాగా పెరిగి బాగా కాయలు కాస్తాయి. సో అలానే ఈ గుమ్మడికాయలు, ఆనపకాయలు, ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా బాగా కాస్తాయి. ఇక్కడ తోటలో అయితే వర్క్ చేస్తున్నారు మేము వెళ్ళే టైంకి. అత్తమ్మ గుమ్మడికాయతో పులుసు చాలా బాగా పెడతారు. ఒక్క గుమ్మడికాయ అయినా రెడీ అయిందేమో కట్ చేద్దామని చూసాం కానీ ఏది రెడీ అవ్వలేదు. సో అలా ఫ్రంట్కి వచ్చి ఇక్కడ వంకాయలు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మా కాశ్వి చూడండి, అమ్మ నువ్వు చూపించుకు నేనే చూపిస్తానని తనే చూపిస్తుంది వంకాయలన్నీ కూడా.
కాయ ఏంటి
పెద్ద మొగ్గలే అప్పుడు కోసుకోవాలి అంటున్నాను.
ఇప్పుడు కోసుకుంటే రావాయి, పెద్ద కాయలు వచ్చేసాయి. ఇంకా పండుని తాగుతావని అడుగుతున్నారు తాతగారు.
తాగుతాను.
తాగుద్ది.
అమ్మ ప్లేస్ కావాలి వాళ్ళు వస్తున్నారు కదా.
అలా అయిపోయింది మళ్ళీ అందంగా ఉన్నాయి, ఎక్కడ మచ్చలేదు,
అసలు గుండ్రంగా ఉన్నాయి మొక్కది.
ఎక్కడ ఒక మచ్చ కూడా లేదు.
పెళ్ళప్పుడు అయితే ఇలాంటి బొండలు చాలా అందంగా పడతాయి.
చాలా బాగుంటాయి
ఏ కలర్ ఎక్కర్లేదు.
రంగు ఇదే.
మార్కెట్లో మనం కొనుక్కుని తీసుకొచ్చిన వెజిటేబుల్స్ కన్నా ఇలా మన చేతులతో మనమే పిక్ చేసుకున్న వెజిటేబుల్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి కదా. నాకైతే భలే అనిపిస్తుంది ఇలా కట్ చేయడం. సో అందుకని ప్రతి వెజిటేబుల్ చూసి చూసి కట్ చేసేవాళ్ళము. మా మ్యారేజ్ అయ్యే టైంకి పొలంలో బత్తాకాయల చెట్టు ఉండేది. కాయలు ఎంత స్వీట్గా ఉండేవి అంటే భలే ఉండే అసలు. ఆ చెట్టు ఏమైందో తెలీదు, సడన్గా చనిపోయింది. సో మామిడికాయ చెట్టు కూడా ఉండేది, అది కూడా పోయింది. ఇప్పుడు మళ్ళీ అన్ని రకాల వెజిటేబుల్స్తో పాటు ఫ్రూట్స్ మొక్కలు కూడా వేశారు. దాంట్లో ఒకటి నీరు జాంకాయ, సేమ్ ఎగ్జాక్ట్ దాని ఆపోజిట్కి జాంకాయ మొక్క అయితే ఉంటుంది. జాంకాయలు నాకైతే చాలా ఇష్టము, వచ్చినప్పుడల్లా తెస్తూ ఉంటారు మావయ్య గారు. ఇలా నేను వీడియోస్ తీసుకుంటూ ఉంటే మా అత్తమ్మ, మా హస్బెండ్, మా పాప ముగ్గురు కలిపి వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తారు. ఇక్కడ ఆనపకాయ కూడా ఉంది చూడండి, మొక్కల్లో కలిసిపోయింది. ఎక్కడో లోపల కంట ఉంది, నేను దాన్ని సరిగా అబ్జర్వ్ కూడా చేయలేదు. కాశ్వి చూసింది, అమ్మ ఆనపకాయ అదిగో అక్కడుంది చూద్దాం రా అని నన్ను కూడా తీసుకువెళ్ళింది. సో తనైతే ఇలా టచ్ చేసి చూస్తుంది. ఇంకా ఫైనల్గా లాస్ట్ వచ్చేసరికి లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా వరకు హార్వెస్ట్ చేస్తారు. ఇక్కడ గోంగూర ఒకటి ఉంటే దాన్ని అయితే కట్ చేస్తున్నాము. తోటకూర, పాలకూర అన్నీ కూడా అయిపోయాయి. సో మళ్ళీ కొత్తగా విత్తనాలు చల్లాలి. పొలం మధ్యలో చెరువు చుట్టూ ఇలా చిన్నగా కాలువలా అయితే తవ్వించారు. సో దీంట్లో వాటర్ చూసి అమ్మ నేను కాలువలో దిగుతా అని అంటూ ఉండేది కాశ్వి. పొలంలో ఇలా మావయ్య గారు కొన్ని కనకాంబరం చెట్లు కూడా వేశారు. పువ్వులు మేమైతే ఎప్పుడూ కోసుకోలేదు, చుట్టుపక్కల వాళ్ళే కోసుకుంటూ ఉంటారు. అండ్ అలానే బెండకాయ మొక్కలు కూడా పెట్టారు, అవి ఇప్పుడిప్పుడే గ్రో అవుతూ ఉన్నాయి. మావయ్య గారు ఎప్పుడు కూడా ఈ కొబ్బరి తోటలో ఏదో వర్క్ చేస్తూ ఇంకా వర్కర్స్ని పెట్టి చేపిస్తూనే ఉంటారు. అందుకనే తోట అంతా చూడండి ఎంత నీట్గా ఉందో, మట్టి అంతా తవ్వించేసి వాటర్ పెడుతున్నారు.
సో
ఫైనల్గా మా పొలం అయితే ఎలా ఉంది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. పొలంలో ఎంత ఎక్కువ టైం అయినా సరే ఇట్టే గడిచిపోయినట్టు అనిపిస్తుంది. సో అలా పొద్దుపోతుందని చెప్పి మేము ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళాక ఏమేమి వెజిటేబుల్స్ హార్వెస్ట్ చేసామో చూపిస్తాను. ఇలా మొత్తం టూ బ్యాగ్స్తో అయితే వెజిటేబుల్స్ పొలం నుంచి ఇంటికి తీసుకొచ్చాము. గోంగూర అంతా కూడా ఒక చిన్న బుట్టలో అయితే పెట్టాము. మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా ఒక బ్యాగ్లో అయితే వేసాము. మేము పొలం నుంచి పిక్ చేసి తీసుకొచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. బొబ్బ చిక్కుళ్ళు, టమాటోలు, పచ్చిమిర్చి, గోంగూరకాయలు, వంకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు రెండు రకాలు కూడా కట్ చేసాము. అలానే గోంగూర కూడా కట్ చేసాము. ఇంకా సొరకాయలు, ఆనపకాయలు అండ్ అలానే అరటిగెల అవైతే కట్ చేయలేదు. సరదాగా అలా పొలం వెళ్తూ మేము చూస్తూ మీకు వీడియో రూపంలో చూపించిన ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you in next video. Thank you for watching.